రోజు మొదటి ముద్దలో ఒక్క స్పూన్ కలుపుకుని తిన్నా చాలు, మన శరీరానికి కావలసిన పోషకాలన్నీ అందుతాయి. మల్టీవిటమిన్లు గల మునగాకు అలాగే కరివేపాకు పొడి శరీరానికి చాలా ఆరోగ్యకరం. ఈ పొడిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం వచ్చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి పెనం పెట్టేసి నాలుగైదు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇందులోనే మూడు టేబుల్ స్పూన్ల మినపగుళ్ళు వేసుకుని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మూడు టేబుల్ స్పూన్ల ధనియాలు అలాగే మూడు టేబుల్ స్పూన్ల జీలకర్ర వేసి
చిన్న మంట మీద దోరగా మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని వేరొక ప్లేట్లో వేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే పెనంలో కడిగి ఆరబెట్టుకున్న ఒక కప్పు మునగాకు వేసి ఇందులోనే శుభ్రపరచుకున్న ఒక కప్పు కరివేపాకును కూడా వేసుకోవాలి. చిన్న మంట మీద దోరగా మునగాకు అలాగే కరివేపాకును ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ విధంగా వేపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని పూర్తిగా చల్లారిన దినుసులు వేసేసి అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని మెత్తటి పౌడర్లా మిక్సీ పట్టేసేయాలి.
ఇప్పుడు ఇందులోకి ముందుగా వేపు చల్లారి పెట్టుకున్న మునగాకు అలాగే కరివేపాకు వేసేసి మరొకసారి మిక్సీ పట్టేసేయాలి. ఫైనల్గా ఇందులోకి పది పన్నెండు వెల్లుల్లి రెమ్మలు వేసేసి మరొకసారి మిక్సీ పట్టేస్తే
మునగాకు కారపొడి అయితే రెడీ. ఈ మునగాకు పొడి అన్నంలోకే కాకుండా ఇడ్లీ దోశలకు కూడా చాలా బాగుంటుంది. కొద్దిగా నూనె కానీ నెయ్యి కానీ వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుంది.